హాయ్ ఎవ్రీవన్, ఇలాగా మనకి పువ్వులు బాగా పుయ్యాలన్నా, కాయలు పెద్ద పెద్ద సైజులో రావాలన్నా, మొక్కలు ఇలా పచ్చగా ఉండాలంటే మన ఇంట్లో ఉండే ఒక organic fertilizer cum pest controller అండి, దాని గురించి డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను మీ Anusha. Welcome to AnushaBellam. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పులిసిపోయిన పెరుగండి లేదా మజ్జిగ, దీనిని మన మొక్కలకి స్ప్రేలా చేస్తే ఇలా ఉన్న పూతలు అనేవి పిందెలుగా మారి కాయలు అనేది పెద్ద సైజులో వస్తాయి. మనము ఓన్లీ కంపోస్ట్లు మాత్రమే ఇచ్చాము అంటే మొక్కకి వేర్లకి కావాల్సినవి అందుతాయి పోషకాలు. దీనిని డైరెక్ట్గా మనము మన మొక్కలకి ఇవ్వకూడదు. స్ప్రేలాగా చేయాలి అంటే దీనిని డైల్యూషన్ చేయాలి. 1:10 రేషియోలో మినిమం చేయాలి. మరీ గట్టి పెరుగు అయితే 1:20 రేషియోలో మజ్జిగలాగా చేసుకొని వేయాలి. దీనిని మిక్సీలోకి అలా పట్టకూడదండి, దాంట్లో ఉండే మైక్రో న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి. డైరెక్ట్గానే ఇవ్వాలి. మనము మజ్జిగలా తిప్పకపోయినా ఇలాగా ఫోర్స్గా వాటర్ పడితే అదే మజ్జిగలాగా అవుతుందండి, ఉండలు కానీ ఏమీ లేకుండా. ట్యాప్ కింద పెట్టేసి నేనైతే అలాగే చేస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, మిక్సీకి మాత్రం వేయకండి, వేస్తే మాత్రం మైక్రో న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి. ఇది కొంచెము మేగడి పెరుగు అవ్వటం వలన వెన్న మొత్తం పైకి వచ్చేసేసిందండి. మీరు వెన్న తీసేసిన పెరుగుతో అయినా చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఎక్స్ట్రా పెరుగు ఉంటే దాని ద్వారా అయినా కానీ మనం చేసుకోవచ్చు, ఏ పెరుగైనా చేసుకోవచ్చు. డైల్యూషన్ ఎక్కువైనా పర్వాలేదు, అంటే ఎక్కువ నీళ్ళలో కొంచెం పెరుగుని కలిపినా పర్వాలేదు, కానీ కొంచెం పెరుగుని మాత్రం మొక్కల మొదల్లో వేయకండి. దానివల్ల మనకి ఏమవుతుందంటే మొక్కల మీద బ్యాక్టీరియా లాగా ఫామ్ అవుతుంది. ఇలాగా కాయలు ఉన్న వాటికి మీరు కావాలంటే మీకు చీడపీడలు ఉంటే స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఇలాంటివి ఇచ్చే ముందు కొంచెం మొక్కలు తడుపుకొని ఇచ్చాము అంటే ఆ మొక్కలు అనేది బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి. చలికాలం వచ్చే చీడపీడల్ని కూడా ఇవి తగ్గిస్తాయి. ఎప్పుడెప్పుడు ఇవి మొక్కలకి ఇవ్వాలి అంటే వారానికి ఒకసారి ఇస్తే సరిపోతుంది మినిమము. ఇలా చిన్న చిన్న కుండీల్లో మనకి ఇంతంత కాపు వస్తుందంటే మనము ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. మీ వీలుని బట్టి ఇచ్చుకోండి, బట్ వారానికి ఒకటి మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి. పసుపు చూడండి ఎంత హెల్తీగా ఉందో మా గార్డెన్లో. ఇది వచ్చేసేసి నవంబర్ నెలలో అండి. మనం మే జూన్లో పసుపు కొమ్ములు పెట్టుకుంటాము. ఇప్పటికి నవంబర్కి ఈ కండిషన్లో ఉన్నాయి. జనవరి ఫిబ్రవరికి అవి డ్రై అవుతాయి. డ్రై అయినప్పుడు ఆకులన్నీ ఎండిపోయిన తర్వాత ఒక 15 రోజులు మనము నీళ్లు పెట్టకుండా వదిలేసి ఆ తర్వాత గడ్డల్ని తీసుకోవాలి.
ఎంత చిన్న గార్డెన్ అయినా పెద్ద గార్డెన్ అయినా మనం తీసుకునే కేర్ని బట్టే మన ఈల్డింగ్ అనేది వస్తుంది. అందరూ అంటారు మీరు ఇంత చిన్న గార్డెన్లో ఇంత హెల్తీగా ఇన్ని కూరగాయలు ఎలా పండిస్తున్నారు అని. నేనైతే ఏమి ఖర్చు అయితే ఏమీ పెట్టానండి. నా దగ్గర ఉన్న ఇలా పుల్ల మజ్జిగ, పసుపు, బూడిద ఏది వీలుగా ఉంటే అది వారానికి ఒక్కసారి వర్షాలు పడకపోతే కంపల్సరీగా ఇస్తాను. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఈ కంటైనర్ గార్డెనింగ్లో ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తాయి మొక్కలకి. మనం ఇచ్చే కంపోస్ట్లేమో స్లోగా రిలీజ్ అవుతాయి. అంటే మనం వాటర్ పోసినప్పుడు ఆ ఎరువులు అనేది రిలీజ్ అయ్యి మొక్కలో వివిధ భాగాలకు వెళ్ళి ఆకులు, మొక్క ఎదిగి పూత, పిందె, కాయలుగా మారుతాయి. అదే కానీ మనము ఇన్స్టెంట్గా ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే అప్పటికప్పుడే మొక్కకి ఎనర్జీ వస్తుంది. అది డైల్యూట్ అవ్వాల్సిన అవసరం ఉండదు. చూడండి ఇక్కడ ఎంత చిన్న కుండీలో ఎంతెంత పెద్ద సైజు టమాటాలు వచ్చాయో. నా గార్డెన్లో పెద్ద చీడలు కానీ ఏమీ లేవండి, అందుకని నేను స్ప్రే చెయ్యట్లేదు. మీరు కావాలంటే ఈ వాటర్ని ఫస్ట్ స్ప్రే చేసుకొని ఆ తర్వాతే ఫెర్టిలైజర్. పెరుగు నీళ్ళు మొక్కలకి చల్లటం మూలాన పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనేది మన మట్టిలో కలిసి గ్రోతింగ్ హార్మోను ఇంక్రీజ్ చేస్తాయి మొక్కలకి. పూత పిందె రాలకుండా పువ్వులు ఎక్కువ పూయడానికి, కాయలు పెద్ద పెద్ద సైజులో రావడానికి ఉపయోగపడతాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో ఏమన్నా డౌట్లుంటే కామెంట్ రూపంలో అడగండి. Thank you for watching. Wish you a happy gardening.